మహాభారతం పద్దెనిమిది రోజుల యుద్ధం తర్వాత తన వంద మంది కుమారులను కోల్పోయిన గాంధారి శ్రీకృష్ణునికి ఇలా శపిస్తుంది. గాంధారి మహాభారతంలో కౌరవుల ఓటమికి శ్రీకృష్ణుడు దోషిగా నిందిస్తుంది. ఆయనను శపిస్తూ ఏ విధంగా అయితే కురువంశం నాశనం అయిందో అదే విధంగా నేటి నుంచి ముప్పై ఆరేళ్ల తర్వాత నీ వంశమైన యదువంశం కూడా సర్వనాశనం అయిపోతుందని అంటుంది. పాండవులు పతాసులు అవుతారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం చలించలేదు. చిరునవ్వుతో ఆ శాపాన్ని స్వీకరిస్తాడు. కాలం మెల్లగా గడుస్తుంది. మహాభారత యుద్ధం జరిగి మూ ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తాయి. ముప్పై ఆరవ సంవత్సరం మొదలవ్వగానే ద్వారకలో అపశకునాలు కనబడడం మొదలవుతాయి. ఆ సమయంలో విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి ఇంకా నారదముని కనబడడం ద్వారకకు వస్తారు. యాదవ యువకులకు ఈ విషయం తెలియగానే వాళ్ళు ఆ ఋషులను అల్లరి పెట్టాలని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు శ్రీకృష్ణుడి కుమారుడైన శాంబుడు ఒక స్త్రీ వలె తయారు చేసి ఆ ఋషుల వద్దకు తీసుకెళ్తారు. ప్రమాణాలు ప్రణామాలు ఋషులారా, ఈమె మా సోదరుడైన బల్లు భార్య. ఈమె గర్భవతి, పుత్రుడు కలగాలని ఎంతగానో కోరుకుంటోంది. ఓ ఋషులారా, ఈమె గర్భంలో పెరుగుతున్నది కుమారుడా లేక కుమార్తెనా? దయచేసి చెప్పగలరా? అవశ్యం నాయనా. ఇది విని ఋషిగుణమంతా ధ్యానం చేసి అప్పుడు వాల్మీకి తెలిసింది ఒక వ్యక్తి స్త్రీ కాదు, శ్రీకృష్ణుని కుమారుడు శాంబుడు అని. వీరి ప్రవర్తనకు కోపం వచ్చి వారు శపిస్తారు. మీకు ఋషులతో ఇలా ఆటలాడడానికి సిగ్గుగా లేదా? స్త్రీ కాదు శ్రీకృష్ణుని కుమారుడని చెప్పా శాంబుడు. ఇతని గర్భం నుంచి లోహపు రోకలి బండ జన్మిస్తుంది. దానితో మీరు బలరాముడు, శ్రీకృష్ణుడు మినహా మిగతా యదువంశాన్ని నాశనం చేస్తారు. మిగతా వాళ్ళందరూ యదువంశాన్ని నాశనం చేస్తారు. భయపడ్డ యాదవ కుమారులు ఆ ఋషులను పెద్ద పొరపాటే చేశాము ఋషివర్య, మమ్మల్ని క్షమించండి, పెద్ద పొరపాటు చేశాం. ఈ తప్పు ఇంత పెద్ద శిక్ష విధించకండి. కానీ ఋషులు అదేమీ వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారి ముగ్గురు శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి ఏమంటున్నారంటే జరిగిందంతా వివరంగా చెప్తారు. హే ఋషులారా, మీరు ఎలా చెప్పారో అలాగనే జరుగుతుంది. దానికోసం తర్వాత భయపడ్డ యాదవ కుమారులంతా కలిసి ఉగ్రసేనుని వద్దకు వెళ్ళి విషయం చెప్తారు. అలా మీరేమీ చింతించకండి, నేను ఆ రోకల బండను బూడిద చేసి నదిలో కలిపేలా చేస్తాను. దీనితో మనకు శాప విముక్తి కలుగుతుంది. మరునాడు శాంబుడు ఆ ఒక లోహపు ముద్ద రాజ్యంలో ఎటువంటివి కూడా ఏమీ జరగకుండా చూసుకోమని చెప్తాడు. చిన్న చిన్నగా ముక్కలుగా చేసి దానిని కలిపేస్తారు.
ఆ పదార్థాలు ఎవరైనా మత్తు పదార్థాలు సేవిస్తూ ఉంటే పట్టుబడితే వానికి మనం ఫైన్ వేద్దామని తాకీదు ఇస్తాడు. అలా చెప్పగానే అక్కడి నుంచి అలా ద్వారకా వాసులు తమకు ఎలాంటి సంకటము వాటిల్లకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ విధిరాతను తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు కదా. అలానే ద్వారక దగ్గర వాసులను కూడా జరిగింది. లోహపు రోకలి బండకు జన్మనిచ్చాక ద్వారకలో ఒక ప్రకృతి వైపరీత్యాలు రావడం మొదలయ్యాయి. ఎలుకలు ఎంతగానో పెరిగిపోయాయి. అంటే ఎలుకలు జనాభా ఎక్కువైపోయింది. స్త్రీలు తమ భర్తలను మోసం చేయడం మొదలుపెట్టారు. ఆవులు గాడిదలు జన్మనివ్వడం మొదలుపెట్టాయి. గురువులను అవమానించడం జరిగేది. భోజనాలను కూర్చోగానే కంచంలో పురుగులు వచ్చేవి. ఇదంతా చూసిన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధ కాలంలో ఎలాంటి పరిస్థితి ఉండేదో అదే మరలా జరుగుతోంది. ఇది మనందరి వినాశానికి సంకేతం అని అక్కడ ఉన్న గాంధారి మాత ఇచ్చిన శాపం నిలు నిలువుతోంది, నిజమవుతోంది. శ్రీకృష్ణుడు ద్వారకలో యువకులందరినీ నదుల్లో స్నానం ఆచరించమని ఆదేశిస్తాడు. యాదవ యువకులందరూ తీర్థస్నానం చేసి తిరిగి ఇళ్లకు బయలుదేరుతారు. దారిలో ఒక స్థలంలో ఆగుతారు. అక్కడ మద్యం తాగడం ప్రారంభిస్తారు. మద్యం తాగిన తర్వాత స్పృహ కోల్పోతారు. తమలో తాము కొట్టుకోవడం, పోట్లాడుకోవడం జరుగుతుంది. తమ పుత్రుల మరణం ఎదురుగా చూసిన శ్రీకృష్ణుడు క్రోధంతో బాధపడుతూ ఉంటాడు. సముద్రపు ఒడ్డున ఉన్న దర్భలను చేతిలోకి తీసుకొని అక్కడ ఒక పెద్ద ఇనుప రోకల్ని మారుతుంది. ఆ తర్వాత ఎవరు తమకు తమలో తాము కొట్టుకోవడం మొదలు పెడతారు. ఇలా అందరూ కొట్టుకోవడం చూసి శ్రీకృష్ణుడు చాలా బాధపడతాడు. అలా ఒక ఉగ్రసేనుడు సముద్రంలో ఉన్న ఆ మొక్కలను చేసి వేయించిన లోహపు రోకలి బండ రేణువుల వల్ల పుట్టింది. కాలక్రమంలో యదువంశీయులందరూ ఆ లోహపు రోకళ్ళతో ఒకరినొకరు కొట్టుకుంటారు, చంపుకుంటారు. ఎవరైనా కోపంలో తన చేతిలోకి తీసుకుంటే అది వెంటనే లోహపు రోకలిగా మారిపోతుంది. ఆ రోకళ్ళతో కొడుకును కొడుకు, తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని చంపుకొని అనుకుంటారు. అలా ఆటలాడుకుంటూ కొడుకుని శాంబుడు, మనవడు అనిరుద్ధులు హత్య చేసి ఆయన్ను ఇలా పెరిగిపోయారని దానితో ఆయన మిగిలిన యాదవులను కూడా సంహరిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు బలరాముడు దగ్గరకు వచ్చి అడవిలో వెళ్తాడు. చూస్తే అక్కడ బలరాముడి యోగ సమాధిలో ఉంటాడు. వెంటనే ఒక పెద్ద సర్పం అంతమవుతుంది. ఈ శ్రీకృష్ణుడిని ప్రణామాలు చేసి పరంధానికైన సముద్రపు దారి పడుతుంది. బలరాముడు ప్రాణత్యాగం చేశాక ఇక అంతా సమాప్తమైపోయింది. శ్రీకృష్ణుడు అర్థం చేసుకుంటాడు. కొంచెం సేపటికి ఆయన ఒక రావి చెట్టు కింద కూర్చుంటాడు. ఆ సమయంలో చతుర్భుజధారి అయిన ఉంటాడు. ఆ సమయంలో ఆయన తన ఎడమ పాదం వైపు తన కుడికాలును ఆసి ఆనించి ఉంటాడు. ఆయన పాదం ఎర్రగా ఒక కమలంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక వేటగాడు అటువైపుగా వెళ్తుంటాడు. అతనికి శ్రీకృష్ణుడు ఎర్రటి పాదం ఒక లేడి ముఖం వలె కనిపిస్తుంది. నిజంగా లేడే అనుకొని బాణాన్ని సంధిస్తాడు. బాణం శ్రీకృష్ణుడి కాలికి తగులుతుంది. దగ్గరికి వచ్చి చూస్తే ఈయన చతుర్భుజ పురుషుడే, ఇలాంటి అపరాధం చేశానేమిటి అని అతను భయంతో వణికిపోతుంటాడు. శ్రీకృష్ణుడు పాదాలపై పడి ఇలా అంటాడు, హే మధుసూదన, తెలియక అపరాధం చేశాను, దయ ఉంచి నా ఈ అపరాధాన్ని క్షమించు అని అంటాడు. పొరపాటున మరలా చేయకుండా నన్ను వధించండి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానం ఇస్తాడు, నువ్వు భయపడకు, ఇదంతా విధిరాత. నేను రావణావతారంలో ఉన్నప్పుడు నువ్వు వానరరాజు వాలికి నేను దొంగచాటుగా నీపై బాణం సంధించి నీ మరణానికి కారణమయ్యాను. ఇప్పుడు ద్వారకాయుగంలో అదే మరణాన్ని నా కోసం ఎంచుకున్నాను. నువ్వు నా మనసులో పనినే చేశావు. వెళ్ళి స్వర్గప్రాప్తి పొందు. ఎంతో పుణ్యం చేస్తే గాని ఇలాంటిది లభించదు. మీకు ఎంతో రుణపడి ఉంటాను. ఆ తర్వాత స్వర్గలోకం నుంచి ఒక రథం వస్తుంది. ఆ వేటగాడిని దానిలో కూర్చోబెట్టుకొని తీసుకెళుతుంది. ఇంతలో శ్రీకృష్ణుడు సైనికుడు ఆయనకు వెతుక్కుంటూ వస్తారు. శ్రీకృష్ణుని ఆ అవస్థలో చూసి బాధతో ఆయన చరణాల వద్ద పడి ఏడుస్తూ ఉంటాడు. సైనిక, నీవు ద్వారకకు తిరిగి వెళ్ళిపో. అక్కడ అందరికీ బలరాముడు ఇంకా నా పరమధామం గురించి తెలియపరచు. అందరినీ వారి సామాన్లు తీసుకొని ఇంద్రప్రస్థానానికి వెళ్ళమని చెప్పు. నేను లేకపోవడం వల్ల ద్వారక సముద్రంలో మునిగిపోయింది. మీ ఆజ్ఞ ప్రభు. సైనికుడు శ్రీకృష్ణుడు ఆజ్ఞ ప్రకారం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాక అక్కడ పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ, ఇంకా ఇతర దేవీ దేవతలు అందరూ శ్రీకృష్ణుడి పరమధామ ప్రస్థానాన్ని వీక్షించడానికి వస్తారు. ఇలా ఆకాశం నుండి ఆయనపై పూల వర్షం కురుస్తుంది. శ్రీకృష్ణుడు తన శరీరాన్ని త్యజిస్తాడు. తన కళ్ళు మూసుకుంటాయి. శాశ్వతంగా స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతాడు. శ్రీమద్ భాగవతానుసారం శ్రీకృష్ణ బలరాములు పరమధామం గూర్చి వార్తలు ద్వారకావాసులు తెలియగానే అందరూ ఎంతగానో దుఃఖిస్తారు. వారు కూడా తమ శరీరాలను త్యజిస్తారు. దేవకి, రోహిణి, వాసుదేవుడు, బలరాముని భార్యలు, శ్రీకృష్ణుడు రాణులు అందరూ శరీరాలను త్యజిస్తారు. చాలా కాలం బలరాముని శ్రీకృష్ణుడు మధుర విడిచి ద్వారకకు రాజధానిగా చేసుకొని చాలా కాలం కిందట ఈ విషయం అతనికి ఎనిమిది మంది భార్యలు. ఒకసారి అతని భార్య అయిన సత్యభామ తన అందంపై ఎంతో గర్వం కలుగుతుంది. నేను ఎంత అందంగా ఉన్నాను, ఈ విశ్వంలోనే అత్యంత అందమైన దానిని అని ఎంతో గర్వంగా ఉండేది. బ్రహ్మ నన్నే పుట్టించినట్లు ఉన్నాడు అనుకుంటుంది. మరోపక్క మన శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చిన చక్రం, శ్రీకృష్ణుడి ముఖ్య ఆయుధమైన చక్రం కూడా ఓడించినందుకు తనను తాను గొప్పగా అనుకుంటూ ఉంటాడు. తన శక్తిపై అతనికి ఎంతో గర్వంగా అనిపిస్తుంది. నా వంటి ఘాతకాస్తం ఈ విశ్వంలో విశ్వంలో మరొకటి లేదు. భగవంతుడు ఎవరిని సంహరించి రమ్మంటే వారిని ఖచ్చితంగా సంహరించి వెనక్కి తిరిగి వస్తాను అని తన గర్వం తను చూపించుకుంటాడు. తన వజ్రదాయాన్ని వజ్రాయుధాన్ని కూడా నేను ఓడించిన నా యుద్ధంలోని నేనే గెలుస్తాను అని గర్వంగా అనుకుంటూ ఉంటాడు. మరోపక్క శ్రీకృష్ణుడు యుద్ధాల్లోనూ వాహనం పైన గరుత్మంతుడికి కూడా తన వేగంగా ఎగరగలననే శక్తిని చూసి గర్వంగా అనిపిస్తుంది. నేను ఆకాశానికి రాజుని, నాకన్నా వేగవంతమైన వారు మరెవ్వరూ లేరు, నా పైన సవారీ చేస్తే నేనే అని అనుకుంటాడు. శ్రీకృష్ణుడు ఎన్నో యుద్ధాల్లో గెలిచాడు. నేను చీకట్లో ఆయనని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళగలను. ఒక్కరోజు శ్రీకృష్ణుడు తన రాజ్యసభలో సింహాసనంపై అక్కడికి తీసుకెళ్లిన సత్యభామతో సహా విరాజితుడై ఉంటాడు. గరుత్మంతుడు సుదర్శన చక్రం కూడా అక్కడికి ఉంటారు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణునితో వ్యంగ్యపూర్వకంగా, హే కృష్ణ, మీరు త్రేతాయుగంలో రామునిగా జన్మించి సీతను వివాహం చేసుకున్నారు. నాకు ఒక విషయం చెప్పండి, సీత నాకన్నా అందంగా ఉంటుందా? శ్రీకృష్ణుడు సత్యభామకు సమాధానం చెప్తే చెప్పేలోగా గరుత్మంతుడు, హే కృష్ణ, మీరు ప్రతి యుగంలోనూ ఒక అవతారం ఎత్తారు. నేను వాయువులు వాయువు కన్నా వేగంగా అటు ఇటు ఎగిరి మీకు సేవ చేసుకుంటాను. నాకు ఒక విషయంలో చెప్పండి, నాకన్నా వేగంగా ఎగరగలరా ఏ ప్రాణైనా ఉందో ఈ లోకంలో అని గరుత్మంతుడు మాటలు విన్నాడు. అలా సుదర్శన చక్రం కూడా ఇంకా ఆగలేక, హే భగవాన్, మీరు ఈ విశ్వంలో సమస్త అస్త్ర శస్త్రాలను చూశారు, కలిగి ఉన్నారు. మీరు ఎవరిని సంహరించమంటే వారిని సంహరించి తిరిగి మీ వద్దకు నేను వస్తున్నాను. ఈ ప్రపంచంలో నన్ను నిష్ఫలం చేయగల ఆయుధం వేరే ఏదైనా ఉందా అని సుదర్శన చక్రం అడుగుతుంది. ఈ ప్రపంచంలో శ్రీకృష్ణుడు సత్యభామ తన అందంపై గ గర్వాన్ని, తన వేగంపై సుదర్శన చక్రం తన గర్వాన్ని గర్విస్తున్నారని అర్థమవుతుంది. వీరందరి గర్వం అణిగేలా ఏదో ఒకటి చేయాలి అని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. శ్రీకృష్ణుని కూడా అర్థమవుతుంది. అప్పుడు కృష్ణుడు గరుత్మంతునితో, గరు ఓ గరుత్మంత, హనుమంతుడు ఇక్కడి నుంచి కొన్ని యోజనాల దూరంలో గంధమాదన పర్వతం పైన తపస్సు చేస్తూ ఉంటాడు. నువ్వు అతని వద్దకు వెళ్ళి శ్రీరాముడు సీతతో సహా ద్వారకలో అతని కోసం ఎదురు చూస్తున్నాడని చెప్పు. గరుత్మంతుడు ఎగురుకుంటూ హనుమంతుని దగ్గరకు వెళ్తాడు. గంధమాదన పర్వతం పైపు వెళ్తాడు.
కృష్ణుడు సత్యభామతో నువ్వు సీతలాగా అలంకరించుకొని సింహాసనంపై నా పక్కన కూర్చో అంటాడు. తర్వాత శ్రీకృష్ణుడు సుదర్శనునితో, సుదర్శన్, నువ్వు నీ మహలు మహల్ యొక్క ముఖ్య ద్వారం వద్ద కాపలాగా ఉండు. నా అనుమతి లేకుండా ఎవ్వరూ ఈ మహల్లోకి ప్రవేశించకుండా చూడు అంటాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు సుదర్శనుడు మహల్ యొక్క ముఖ్య ద్వారం వద్ద కాపలా కాయడానికి వెళ్తాడు. గరుత్మంతుడు హనుమంతుడి దగ్గరకు వస్తాడు. మీ ఆయన్ను కలిసేందుకు చేరుకొని వెంటనే ద్వారకకు రావాల్సింది, నేను కూడా ద్వారకనే వెళ్తున్నాను, కూర్చోండి, మిమ్మల్ని చిటికలో శ్రీరాముని వద్దకు తీసుకువెళ్తాను అంటాడు. దానికి హనుమంతుడు, నా ప్రభువైన శ్రీరాముని సందేశాన్ని నాకు చేర్పించినందుకు ధన్యవాదాలు. మీరు చెప్పండి, నా ప్రభువైన శ్రీరాముణ్ణి నేను స్వయంగా వస్తాను. హనుమంతుడు నాతో వస్తే గనక త్వరగా తీసుకెళ్ళగలను. పోనీలే, నాకేం బాధ, సందేశం చేర్చడం నా బాధ్యత, అది నేను చేర్చాను. గరుత్మంతుడు గాలి కన్నా వేగంగా ద్వారకకు చేరుకుంటాడు. అప్పటికే హనుమంతుడు అక్కడికి చేరుకొని ఉంటాడు. గరుత్మంతుడు అది చూసి ఆశ్చర్యపోతాడు, సిగ్గుతో తలదించుకుంటాడు. అప్పుడు అర్థమవుతుంది, ఈ విశ్వంలో అత్యంత వేగంగా ఎగరగల ప్రాణి అతను కాదు అని. ఇంతలో శ్రీరాముని రూపంలో కూర్చొని శ్రీకృష్ణుడు హనుమంతునితో ఇలా అంటాడు, హే హనుమ, మహల్లోకి ఎలా వచ్చేటప్పుడు నిన్ను ఎవరూ ఆపలేదా ప్రభు? ప్రభు, మీరు నన్ను పిలవడం, ఇంకా ఎవరైనా నన్ను ఆపగలడం? హనుమంతుడు సుదర్శన చక్రాన్ని తన నోటిలో నుంచి బయటకు తీస్తాడు. నన్ను క్షమించండి ప్రభు, సుదర్శన చక్రం నన్ను అడ్డగించింది, అందువల్ల అతన్ని నేను నోట్లో బంధించి మిమ్మల్ని కలవడానికి వచ్చాను. సుదర్శన చక్రం కూడా సిగ్గుతో తలదించుకుంటాడు. అతనికి కూడా అర్థమవుతుంది, ప్రతిసారి తను తన లక్ష్యాన్ని ఇంకా చేరుకోలేడని, అతన్ని ఓడించగలవారు ఈ భూమిపై ఉన్నారని. గరుత్మంతుడు ఇంకా సుదర్శన చక్రం అహంకారం దిగిపోతుంది. వారిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇంతలో హనుమంతుడు, నేను మిమ్మల్ని గుర్తించాను ప్రభు, మీరు నా శ్రీరాముడే. ఈ యుగంలో మీరు శ్రీకృష్ణుడిగా జన్మించారు. క్షమించండి ప్రభు, త్రేతాయుగంలో మాతా సీత మీ పక్కన కూర్చునేవారు, కానీ ఈ జన్మలో ఎవరో దాసిని మీ పక్కన కూర్చోబెట్టుకొని ఇంత గౌరవం చూస్తున్నారు. ఇది విన్న శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడకుండా సత్యభామ వైపు చూస్తాడు. సత్యభామ ఎంతో సిగ్గుపడుతుంది. సీతామాత ఎంతో అందమైంది అని అర్థమైంది. ఆమె అహంకారం తొలగిపోతుంది. ఈ విధంగా భగవంతుడు తన భక్తుల యొక్క అహంకారాన్ని హనుమంతుడికి పిలిచి తొలగిస్తాడు. నేస్తాలు ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.